ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో BJP పార్టీ నుంచి గౌతమ్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. ఈ పార్టీకి సంబంధించి వీరు బలం లేకున్నా కూడా ముందుకు పోతున్నారు, ఎందుకు అంత ధైర్యం చేస్తున్నారనే మాటను అడిగి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి. చెప్పండి, స్థానికంగా ఇక్కడ Hyderabad లో బలం లేకున్నా కూడా BJP పార్టీ నుంచి మీరు పోటీలో బరిలో ఉండడానికి గల కారణం ఏంటి?
భారతీయ జనతా పార్టీ బలం ఇక్కడ hyderabad ఉన్నటువంటి ప్రజలు, hyderabad ప్రజాప్రతినిధులు. Hyderabad లో ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలలో ఇద్దరమే ఉన్నాం బరిలో. ఒకటి ఎంఐఎం, రెండోది భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ భావం కలిగినటువంటి పార్టీ. ఈ దేశ సమైక్యత కొరకు, ఈ యొక్క సమాజ అభివృద్ధి కొరకు, ఈ ప్రజల బాగోగులు చూసుకున్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ అందరూ. mim party అవుతుందో ఈరోజు ఒక వర్గానికి సంబంధించినటువంటి పార్టీగా, ఒక కుటుంబం ఆధారంగా పనిచేసినటువంటి పార్టీ. ఆ పార్టీ ఎక్కడైతే కొంత ఆధిక్యత ఉందో, ఎక్కడైతే వాళ్ళ ఎమ్మెల్యే పబ్లిక్లో ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ప్రాంతం ఉందో, అక్కడ మిగతా వాళ్లకు అక్కడ నివసించడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు వాళ్ళు నిర్మాణం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు Hyderabad లో ఏదైతే 7 నియోజకవర్గాలు గెలిచినారో అక్కడి నుంచి ఆగకుండా ఇంకా విస్తరించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైతే విస్తరించుకొస్తా ఉన్నారో అక్కడ వేరే హిందువులకు కూడా అక్కడ ఉండేటువంటి అవకాశం లేకుండా చేసినటువంటి పార్టీగా ఎంఐఎం ఈరోజు Hyderabad చూస్తాను. కాబట్టి ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీని బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ అభ్యర్థులు లేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ఎవరుతున్నారో ఈ యొక్క ఎలక్షన్లో ఓటేసేటువంటి అవకాశం ఉన్న వాళ్ళు అందరూ కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగానే ఉన్న బలపరచాలని, ఈ యొక్క ప్రజల మనోభిష్టం మేరకు ఆత్మ ప్రబోధంతో ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ప్రధానంగా ఒకటి చెప్పండి, అధికారంలో ఉన్న congress party, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వారి పార్టీ తరపు నుంచి అభ్యర్థులను కూడా పెట్టలేదు. ఎందుకు ఈ అభ్యర్థులు పెట్టకపోవడానికి కారణం ఏంటంటారు?
congress party, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు కూడా ఎంఐఎం కన్సల్లో పనిచేసినటువంటి పార్టీలు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఎంఐఎం వాళ్ళు మీరు అభ్యర్థులు పెట్టొద్దన్నారు కాబట్టి పెట్టలే. ఎందుకంటే అదే పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు hyderabad పార్లమెంటుకు congress party అభ్యర్థులు పెడతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పెడతా ఉంది. ఆ రోజు నీకు బలం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. బలం లేకున్నా ఆ యొక్క పార్లమెంట్లో నువ్వు అభ్యర్థిగా పెడతా ఉన్నావు. ఎందుకు అంటే ఆ రోజు అభ్యర్థిగా పెట్టి హిందువుల ఓట్లు చీల్చి ఎంఐఎంని గెలిపేయడం కొరకు ఆ రోజు అభ్యర్థి పెడతాను. ఈ రోజు అభ్యర్థి నువ్వు పెడితే నీ ఎంఐఎం అభ్యర్థి గెలవడు కాబట్టి ఇక్కడ నువ్వు అభ్యర్థి పెట్టట్లా. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఆత్మ ప్రబోధంతో వాళ్ళు నాకు ఓటేస్తారని చెప్పి గెలిపిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది.
ఒక విషయం చెప్పండి, ఈ రోజు జరిగినటువంటి మాక్ పోలింగ్ లో ఎంతమంది కార్పొరేటర్లు హాజరయ్యారు? హాజరు కాని వాళ్ళు ఎందుకు వాళ్ళు రానందుకు కారణం ఏంటి?
మా కార్పొరేటర్లు అందరూ కూడా హాజరైనారు. ఈరోజు వచ్చిన వాళ్ళు మా కార్పొరేట్ అందరూ కూడా ఎంపీలు కూడా వచ్చినారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి అయితే రాని వాళ్ళు అనుకోకుండా బయట ఉండడం కారణంగా రాలేదు.
వివిధ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లతో మీకు సత్సంబంధాలు, కొంతమంది మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. వారు ఏమైనా మీకు టచ్లోకి వచ్చి మీకు మద్దతుగా నిలుస్తామని చెప్పారా?
ఈరోజు మిగతా పార్టీ కార్పొరేటర్లు ఉన్నారో ఈరోజు ఎంఐఎంకు సమర్థించడానికి వాళ్లకు మనసు పట్లే. కాబట్టి ఆత్మ ప్రబోధంతో ఒకటేమని చెప్పి అడుగుతాను. ఇక్కడ హిందువులకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి అయితే వాళ్ళైతే గెలిచారో, ఎవరి ఓటర్స్ ద్వారా అయితే గెలిచారో వాళ్ళ ఓటర్స్ యొక్క అభిష్టం మేరకు నేను ఓటేయమని చెప్పి అడుగుతున్నాను. వాళ్ళ వ్యతిరేకంగా వేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి మజ్లిస్ ఎక్కడైతే గెలిచిన దగ్గర ఏదైతే అరాచకాలు చేస్తున్నారో అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగానే ఓటు ఈరోజు మీ ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగానే ఉన్నందుకు నాకు ఓటేయమని చెప్పి అడుగుతున్నాను.
ప్రధానంగా bjp party ఎజెండా ఏంటి? ప్రత్యక్షంగా మీ ఎజెండా ఏంటి?
bjp పార్టీ ఎజెండా ఒకటే, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ hyderabad ఉన్నటువంటి అందరి ప్రజల యొక్క సుఖశాంతులు, అందరికీ సమాన అవకాశాలు ఉండే విధంగా, సమగ్రమైనటువంటి అభివృద్ధి జరిగే విధంగానే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఉంది. జాతీయ ఐక్యతతోని జాతీయ సమైక్యత కొరకు పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక వర్గానికో ఒక కులానికో పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఒక కుటుంబం ఆధారంగానే ఈరోజు ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, mim కానివ్వండి, అన్నీ కూడా ఒక కుటుంబం ఆధారంగానే పనిచేస్తున్నాయి. ఏదైతే కుటుంబం ఆధారంగా పనిచేసే పార్టీలు అన్నీ కూడా తమ స్వార్థం కొరకు, అవినీతి కొరకు పనిచేస్తాయి, ప్రజల కొరకు పనిచేయవు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఉన్నటువంటి 140 కోట్ల జనాభా గురించి ఆలోచించేటువంటి మా నాయకుడు మా నరేంద్ర modi గారు ఈ దేశం సమగ్రంగా అభివృద్ధి చెందడం కొరకు 2047లో వికసిత్ భారత్గా నిర్మాణం కావడం కొరకు పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి అదే లక్ష్యంతో మేము కూడా ఇక్కడ పనిచేస్తాం.
రాబోయే రోజుల్లో hyderabad లో ఉన్నటువంటి సమస్యలపైన మీరు పోరాడడానికి మీరేమైనా ప్రణాళిక కానీ వ్యూహాలు ఏమైనా ఇప్పటివరకు చేసుకున్నారా?
మేము ఎప్పటికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి దిశ కమిటీ మెంబర్గా ఉన్న నేను. కాబట్టి hyderabad ఉన్నటువంటి మౌలిక సదుపాయాల విషయంలో, ఈ ప్రజల యొక్క శాంతియుతంగా జీవించడం కొరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో, అన్నిటి విషయంలో కూడా పనిచేస్తా ఉన్నాం. గతంలో పనిచేసినాము, ఇంకా ముందు కూడా అదే విధంగా పనిచేస్తాం. ఒక ప్రజాప్రతినిధిగా కూడా కౌన్సిల్లో కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడంలో, ప్రజలకు సరైనటువంటి వసతులు కల్పించడంలో తప్పకుండా నేను నా బాణిని వినిపిస్తాను.
Hyderabad కార్పొరేటర్లు అందరి మద్దతు మీకు లభిస్తుంది, అందరి ప్రేమాభిమానాలను మీరు చూరగొంటారు, మీరు గెలుస్తారు అని భావిస్తురా, నమ్ముతురా?
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగిన పార్టీ, ఒక లక్ష్యంతో పనిచేస్తున్న పార్టీ. కాబట్టి జాతీయ భావం కలిగినటువంటి అందరి గురించి ఆలోచించే పార్టీ ఒకవైపు ఉంది. ఈరోజు ఒక మతతత్వంతో ఒక వర్గానికి సంబంధించిన పార్టీ ఇంకొక వైపు ఉంది. కాబట్టి నేను అందరినీ అడుగుతున్నాను, ఈరోజు ఓటర్స్ అవుతున్నారో అందరు కార్పొరేట్ల, గౌరవ కార్పొరేట్లను అడుగుతున్నాను, అడుదిక్కు ఎంఐఎంకు సమర్థించి మతోన్మాదాన్ని ప్రేరేపిస్తారా, లేకుంటే భారతీయ జనతా పార్టీని గెలిపించి ఒక జాతీయ భావం కలిగినటువంటి, ఒక సమైక్యత కలిగిన, జాతీయ సమైక్యత కలిగిన పార్టీని సమర్థిస్తారా? నేను ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నాను.